Hi viewers, welcome to Dhanvi Tanvi talks. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఒక రెండు విషయాలు మీతో షేర్ చేసుకోవడం కోసం అయితే మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ వన్ వచ్చేసి, నేను ఈ యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేసి ఒక టెన్ డేస్ అవుతుంది. ఇందులో ఒక టూ త్రీ డేస్ అయితే నేను ఏం వీడియోస్ అప్లోడ్ చేయలేదండి. రిమైనింగ్ ఒక్కొక్క డేకి ఒక్కొక్క వీడియో అన్నట్టుగా అప్లోడ్ చేశాను. నాకైతే హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. Thank you for that, thank you so much. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే కామెంట్ అయితే చేయండి. ఇంకొకటి ఏంటంటే, రీసెంట్గా ఈ మధ్య నేను వింటున్నాను, అది మీతో షేర్ చేసుకోవాలనిపించింది నాకు. గిఫ్ట్స్ ఇస్తారు కదా, ఆ గిఫ్ట్స్ ఇచ్చేటప్పుడు వాటితో పాటు ఒక ట్రీని, ఒక ప్లాంట్ని కూడా ఇస్తున్నారు. అంటే ఒక బాక్స్ అట్లా ఏమైనా ఇచ్చినప్పుడు ప్లాస్టిక్ are ఏమైనా వాటితో పాటు ఒక ప్లాంట్ని కూడా నాటమని అనుకోండి.
తెలిసిన విషయం
కానీ తెలిసిన ఎంత తెలిసిన విషయమే అయినా సరే, మన దగ్గర ప్లేస్ ఉన్నా, చుట్టుపక్కలంతా మట్టి అది ఉన్నా కూడా మనం ప్లాంట్స్ అనేవి వేయము. కానీ ఒక అలా ఇచ్చారు అంటే ఒక మంచి ఐడియా, నాకు ఒక మంచి ఐడియా లాగా అనిపించింది.
ఇవ్వడం అనేది
అది మీతో షేర్ చేసుకోవాలి.
మనం
కావాలని ప్లాంటేషన్ చేయాలంటే చేయలేము. ఇలా ఒక ఐడియా వాళ్ళు పంచడం వల్ల ఖచ్చితంగా ట్రీని అయితే నాటుతారు, దాని నుంచి మంచిదే అవుతుంది. కాబట్టి అదొక నాకు మంచి ఆలోచనలా అనిపించింది అండి. నేను ఈ రెండు విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ప్లేస్ ఉంది, వీలైనంత వరకు మనకి వీలైతే మొక్కల్ని తె తెస్తాము, నాటుదాము. అలా కాని పక్షంలో ఎలాంటి హెల్ప్స్ కూడా చేయండి, బాగుంటుంది. అంతా గ్రీనరీగా ఉంటే చూడడానికి కూడా బాగుంటుంది, మనకు కూడా చాలా మంచిగా ఉంటుంది. సెకండ్ పాయింట్ అయితే ఇదండి. ఎలా కన్వే చేశాను అనేది నాకు తెలీదు, బట్ చెప్పాలనుకున్న నా థాట్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. Thank you for that, for supporting me. ఇలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీకు, మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకా నాకు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి నాకు అనుకుంటే కామెంట్లో చెప్పండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను, తప్పకుండా చూస్తాను.
ఏదైనా మొదలు పెట్టాలి అంటే అది ఒకటి నుండే స్టార్ట్ అవుతుంది కదండి. అందుకని వీలైనంత వరకు అవైలబిలిటీ బట్టి ప్లాంట్స్ అయితే వేయండి. ఎక్కువ గ్రీనరీ ఉండడం వల్ల పర్యావరణాన్ని కూడా మనం రక్షించిన వాళ్ళు అవుతాము. వెజిటేబుల్స్ని అలానే ఫ్రూట్స్ని కూడా మనకి కుదిరినంత వరకు మన ఇంటి దగ్గర అవైలబిలిటీ బట్టి పండించడానికి ట్రై చేయండి. నేనైతే ఈ ప్లాంట్ని వేస్తున్నాను ఈరోజు. వేస్తుంటేనే భలే హ్యాపీ అనిపించింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉంది, మీకు అనుభవం ఎలా అనిపించింది అనేది నాకైతే కామెంట్ చేసేయండి.
Thank you so much.
Thank you for watching.
Keep smiling. Bye bye.